హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చేసి BULL AGRO TECH వారి గడ్డి కట్టల మిషన్ అండి. టెక్ ప్లస్ అని కొత్తగా వస్తుందండి. చూసుకోవచ్చు ఈ మిషన్ అనేది ఎలా గడ్డి కట్టలు కడుతుందో. మీరు కూడా మీ విషయం గురించి ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవాళ ఫీల్డ్ మీద వచ్చాం మనం వచ్చేసి. ఇది BULL AGRO TECH వారి గడ్డి కట్టల మిషన్ అండి, టెక్ ప్లస్. ఈ మిషన్ అనేది లేటెస్ట్గా వస్తుందండి, ఫుల్ ఆటోమేటిక్ మిషన్ వచ్చేసి. ఈ మిషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు ఎలా కడుతుందో గడ్డి కట్టలు. 30 సెకండ్లకు ఒక గడ్డి కట్ట చొప్పున కడుతుందండి. ఇది వచ్చేసి మ్యాస్ట్రిక్ పర్గూజన్ అండి, 1035 35 HPతో వస్తుంది బండి. ఇంత చిన్న Tractor కైనా గడ్డి కట్టలు అనేది 30 సెకండ్స్ కోటి వస్తుంది. 30 సెకండ్లలో ఒక గడ్డి కట్ట అనేది బయటపడేస్తుంది. నిమిషానికి 2 కట్టలు కడుతుంది. గంటకు వచ్చేసి 120 కట్టలు కట్టొచ్చండి ఈ మిషన్ తోటి.
ఫుల్ ఆటోమేటిక్ మిషన్ అండి.